Hi అండి, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో ఒక మంచి రెసిపీ అండి. ఇది వెయిట్ లాస్కి, షుగర్ వాళ్ళకి చాలా మంచి రెసిపీ. అది వచ్చేసి మిల్లెట్స్తో idli అండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా. ఇలా చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా idli ఉంటాయండి. అందుకోసం అని చెప్పి నేను ముందు రోజే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నానండి. దీనికి నేను 2 గ్లాసులు millets వేసుకున్నాను. మీరు ఏ millets అయినా కానీ తీసుకోవచ్చండి. సామలు కానీ కొర్రలు కానీ ఏవైనా మీ ఇష్టం. 2 గ్లాసులు millets తీసుకోవాలి. మిల్లెట్స్ని ఎప్పుడైనా కానీ 2 రకాల మిల్లెట్స్ని తీసుకొని వాడుకోకూడదండి, విడివిడిగా వాడుకోవాలి. నేను ముందు రోజే నానపెట్టుకున్నాను. 10కి నానపెట్టుకోవాలండి, ఎందుకంటే millets నానటానికి కొంచెం ఎక్కువగా టైం పడుతుంది. మనం శుభ్రంగా కడిగేసుకొని నానపెట్టేసుకోవాలి. శుభ్రంగా నానిన తరువాత సాయంత్రం వీటిని మిక్సీ పట్టేసుకోవాలండి. ముందుగా మనం జార్లో మిల్లెట్స్ని పట్టుకోవాలండి, ఎందుకంటే మిల్లెట్స్లు మెదగటానికి టైం పడుతుంది. అందుకని చెప్పి నేను మిల్లెట్స్ని ముందుగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మినపప్పు పట్టుకున్నానండి. మినపప్పు మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత రెండింటిని కలిపేసుకోవాలండి. ఇలా విడివిడిగా పట్టుకోవడం వల్ల millets త్వరగా నలుగుతాయి. మనం millets పిండి పట్టుకున్నాం కదా, తర్వాత నేను వచ్చేసి దానిలోకి ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి. ఎందుకంటే millets గట్టిగా ఉంటాయి, idli తినలేమో అని అనుకుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి idli. నేను ఒక గ్లాస్ రవ్వని తడిపి పిండేసుకొని ఆ పిండిలో కలిపేసుకున్నానండి. కొంచెం కూడా వాటర్ లేకుండా మనం పిండిని కలిపేసుకోవాలి. ఇలా అయితే idli చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. millets idli మన హెల్త్కి చాలా మంచిదండి. మనం నార్మల్ idli కన్నా ఇలా ఇడ్లీని తీసుకోవడం నయం. మనం పిండి కలిపేసుకొని నైట్ మొత్తం పెట్టేసుకోవాలండి. చూసారు కదా, పిండి చాలా బాగా పొంగింది. ఈ పిండిని మనం 2 డేస్ వాడుకోవచ్చండి. దీన్ని idli, దోశ ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఎంత అయితే కావాలో పిండిని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్, సాల్ట్ వేసుకొని మనం idli వేసేసుకోవటమేనండి. మొత్తం పిండిలో మనం ఉప్పు కలిపినట్లయితే పిండి పులిసిపోతుందండి. అందుకని చెప్పి మనకి ఎంతైతే కావాలో అంతే తీసుకోవాలి. మనం ఈ ఇడ్లీని పిండిని idli స్టాండ్ తీసుకొని ఇడ్లీలా వేసుకొని ఇవి ఉడకటానికి కొంచెం టైం పడతాయండి. 15 to 20 minutes అయితే పడుతుంది.
సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. దానిలోకి వచ్చేసి నేను ఈరోజు చట్నీ అండి, పల్లీ చట్నీ. పల్లీ, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనాకు వేసుకున్నాను. పల్లీలు కొంచెం వేగిన తర్వాత దానిలోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి మంటలేని పచ్చిమిరపకాయలు కాబట్టి 5-6 తీసుకున్నాను, మీకు చూసి వేసుకోండి. తర్వాత ఒక 2 టమాటోలు తీసుకొని కొంచెం మగ్గిన తర్వాత దానిలో పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నానండి. ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పుదీనాకు కొత్తిమీర వేయటం వల్ల చట్నీకి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దానిలోకి నేను కొంచెం చింతపండు, చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని తాలింపు వేసేసుకున్నాను. ఈ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ చట్నీ మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు, ఇడ్లీలోకి దోశలోకైనా. చూసారు కదా, చట్నీ మంచిగా అయ్యింది. తర్వాత ఇడ్లీని టచ్ చేసి చూస్తే మనకి ఏలికి అవ్వకుండా ఉంటుంది. అప్పుడు మనకు తెలుస్తుంది. మీ అందరికీ idli ఎలా చేయాలో తెలుసులేండి. చూసారు కదా, idli ఇలా మనం దీన్ని డిన్నర్లో అయినా బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చండి. ఇది వెయిట్ లాస్కి చాలా మంచిది. idli చాలా బాగా వచ్చాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.